నమస్కారం, భవిష్యత్ ప్రపంచం ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశం గురించి మాట్లాడుకుందాం. రెండు వేల యాభై నాటికి మన వంటిళ్ళు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఇది కేవలం ఒక ఊహ కాదు, ప్రస్తుతం ఉన్న టెక్నాలజీల ఆధారంగా ఈ భవిష్యత్తుని మనం చూడబోతున్నాం.
ప్రస్తుత కిచెన్ టెక్నాలజీ. మన వంటిళ్లను మనం ఒక్కసారి పరిశీలిస్తే ఇప్పటికే మనం చాలా స్మార్ట్ పరికరాలను ఉపయోగిస్తున్నాం. స్మార్ట్ ఫ్రిజ్లు, Samsung మరియు LG వంటి కంపెనీలు తయారు చేస్తున్న ఈ ఫ్రిజ్లలో లోపల కెమెరాలుంటాయి. ఇవి ఫ్రిజ్లో ఉన్న పదార్థాలన్నీ ట్రాక్ చేస్తాయి. ఒకవేళ ఏవైనా తక్కువగా ఉంటే వాటి లిస్ట్ను మన ఫోన్కి పంపిస్తాయి. అంతేకాకుండా వాటి గడువు తేదీలను కూడా గుర్తు చేస్తాయి. స్మార్ట్ ఓవెన్లు, జీఈ అప్లయన్సెస్, ఆనోవా వంటి కంపెనీలు వైఫై కనెక్టెడ్ ఓవెన్లను మార్కెట్లోకి తెచ్చాయి. వీటిని మనం ఫోన్ నుంచి ఆన్ ఆఫ్ చేయొచ్చు లేదా వాటి ఉష్ణోగ్రతని మార్చవచ్చు. కొన్ని ఓవెన్లు మనం పెట్టిన వంటకాన్ని గుర్తించి దానికి తగినట్లుగా ఆటోమేటిక్గా ఉష్ణోగ్రతని సెట్ చేస్తాయి. త్రీ డి ఫుడ్ ప్రింటింగ్. ప్రస్తుతం ఫుడిని మరియు నేచురల్ మెషిన్స్ లాంటి కంపెనీలు త్రీ డి ఫుడ్ ప్రింటర్లను తయారు చేస్తున్నాయి. వీటిని ఉపయోగించి మనం వివిధ ఆకృతులలో స్వీట్స్, పేస్ట్రీస్ను ప్రింట్ చేయొచ్చు. ట్వంటీ ఫిఫ్టీ నాటి కిచెన్ ఎలా ఉంటుంది? ఇప్పుడున్న టెక్నాలజీని ఆధారంగా చేసుకొని ట్వంటీ ఫిఫ్టీ నాటి కిచెన్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇది పూర్తిగా ఆటోమేటెడ్ artificial intelligence తో పనిచేస్తుంది. రోబోటిక్ కిచెన్లు, Moley Robotics లాంటి కంపెనీలు ఇప్పటికే రోబోటిక్ కిచెన్లని అభివృద్ధి చేస్తున్నాయి. భవిష్యత్తులో మన వంటింట్లో రోబోటిక్ చేతులు ఉంటాయన్నమాట. ఈ రోబోలు మనిషి అవసరం లేకుండానే వంట చేస్తాయి. మీరు కేవలం ఏ వంటకం కావాలో చెబితే చాలు, మిగతా పని అంతా ఈ రోబోలే చూసుకుంటాయి. ఏఐ ఆధారిత వంట. ట్వంటీ ఫిఫ్టీ నాటికి వంట చేయడం పూర్తిగా ఏఐ చేతిలోకి వెళ్ళిపోతుంది. మీ ఆరోగ్యం, వయస్సు మరియు రుచికి అనుగుణంగా ఏఐ ఒక మెనూని తయారు చేస్తుంది. మీరు దాన్ని ఆమోదించిన వెంటనే ఫ్రిడ్జ్లోని పదార్థాలను గుర్తించి దానిని వాటంతట అవే వండడానికి సిద్ధం చేస్తాయి. Automated food ordering. మీ ఫ్రిడ్జ్లో ఒక వస్తువు అయిపోయిందని ఏఐ గుర్తించిన వెంటనే ఆటోమేటిక్గా ఆ వస్తువుని ఆన్లైన్లో ఆర్డర్ చేసి మీ ఇంటికి తెప్పిస్తుంది. మీ ప్రమేయం లేకుండానే ఈ ప్రక్రియ మొత్తం జరిగిపోతుంది. త్రీ డి ఫుడ్ ప్రింటర్లు. ఈ టెక్నాలజీ మరింత అభివృద్ధి చెంది మీరు కావలసిన పోషకాలతో కూడిన ఆహారాన్ని కూడా ప్రింట్ చేసుకోవచ్చు. ఈ మార్పులన్నీ చూస్తే ట్వంటీ ఫిఫ్టీ నాటికి మన వంట పద్ధతి పూర్తిగా మారిపోతుంది. కిచెన్ కేవలం వంట చేసే స్థలం కాకుండా ఒక స్మార్ట్ ఆటోమేటెడ్ సెంటర్గా మారుతుంది. ఇది మన సమయాన్ని ఆదా చేసి మన జీవితాన్ని మరింత సులభతరం చేస్తుంది. మీకెలా అనిపించింది ఈ భవిష్యత్ కిచెన్? కింద కమెంట్స్లో తెలియజేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ స్నేహితులతో కూడా షేర్ చేయండి. మరిన్ని భవిష్యత్ విశేషాలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి భవిష్యత్ ప్రపంచం.